ఇంకేముంటది ఆబ్వియస్ గా.
ఇంతమందిలో ఇంతమందిలో వచ్చి ప్రీమియర్ చూడటం ఎక్స్పీరియన్స్ ఎలా?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం కావాలని వచ్చాము. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. లైఫ్ టైంలో ఒక్కసారి చూడవలసిన ఎక్స్పీరియన్స్ ఇది.
ఆ బీజిఎం డైలాగ్స్ వినిపించిన ఎంజాయ్ చేయగలిగారా? ఎక్స్పీరియన్స్ చేయగలిగారా?
బాగుంది, పర్లేదు. ఇంకా అంతకు మించి చెప్పడానికి ఏముంటదండి, ఆయన అలా చూడడమే చాలు కదా.
ఇమ్రాన్ హాష్మి ఎలా అనిపించారు?
విలన్ విలన్ కూడా బాగా యాక్ట్ చేశారు, చాలా బాగుంది.
ప్రియాంక మోహన్ తక్కువ టైం ఉందంట.
పర్లేదు, but main character main lead లా ఉంది. ప్రభాస్ ఎంట్రీ ఏం లేదు,
ఓజీ టూ ఉందా? ఓజీ టూ
అది సస్పెన్స్. మూవీ చూస్తేనే కదా తెలియాలి. Yeah, thank you. Yeah yeah twist ball
combination ఎట్లా ఉంది? ప్రియాంక హీరోయిన్ తో కాంబినేషన్, సుబ్బి సుబ్బి సాంగ్.
చాలా బాగుంది, చాలా బాగుంది. సాంగ్ చాలా బాగుంది, ఒక్కటే సాంగ్ ఉంది, చాలా బాగుంది అది కూడా.
జపాన్
పర్లేదు, బాగానే చూపించారు. Thank you. Yeah yeah ten ten on ten.
Fan ఒక అతను సినిమా కానీ హిట్ అయితే పండేస్తాం అన్నాడు, పండు వేసేసాడు.
మామూలు కాదు, యో ఓ
అసలు ఇంటర్వెల్ అయితే ఎగరేసాడు మొత్తం.
మామూలు కాదు, సినిమా ఇచ్చి పడేసిండు.
మీకు చెప్పాలంటే ఆమె పేరేంటి, శ్రేయారెడ్డి సంథింగ్ ఉన్నారు. ఆమె సుజిత్ డైరెక్ట్ ఒరే నువ్వు ఆగరా, ఎవరా నువ్వా, ఎలా ఉన్నావా? సుజిత్ స్టోరీ చెప్తుంటే దానికి ఇచ్చిన ఎలివేషన్కి నాకు చెయ్యాలనిపించింది అని చెప్పారు ఆవిడ. ఆవిడది ఒక సీన్ ఉంటుంది, గన్నిచ్చుకుని ఇలా వస్తుంది, మినిస్టర్కి ఫోన్ చేస్తా ఉంటది. ఆ సీన్ చాలు ఆవిడ క్యారెక్టర్ గురించి చెప్పడానికి.
అర్థం సార్ మామూలు సినిమా మాత్రం.
కేజీఎఫ్ కాదు, సాహో రిఫరెన్స్ ఉంది.
ఆ పార్ట్ టూ కూడా ఉంది పక్కా.
పార్ట్ టూ
సినిమా
ప్రభాస్ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఉంటారు పార్ట్ టూలో.
సినిమా మాత్రం థియేటర్లో మాత్రమే చూడాలి.
లేకపోతే అప్పుడు చెప్తాం రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారు,
మామూలు
మీకేంటి ఏం కావాలో అడగండి. పుష్ప రికార్డులు ఆల్రెడీ కొట్టేసింది కదా డే వన్ కలెక్షన్లో.
ఆ ఫస్ట్ డేలోనే ప్రీమియర్ షోస్కే ఎనభై కోట్లు దాటిపోయింది. బ్లాక్ బస్టర్ పక్కా చూస్తూ ఉండండి.
ఏదైనా రికార్డులు బ్యాలెన్స్ ఉంటే నేను అడ్రస్ చెప్తాను, వచ్చి నన్ను అడగండి.
గచ్చిబౌలిలో ఉంటాం మేము.
ఏ రొటీన్
మీకు ఎవడు బ్రో చెప్పింది?
మీ దృష్టిలో రొటీన్ అంటే ఏంటి? ఎవరిది? ఇమ్రాన్ హాష్మి. ఏంటన్నా ఇలా చెప్తే ఎలాగన్నా? ఆయన్ని ప్రీవియస్గా ఒక సాంగ్ ఉన్నది, నాకు తెలిసిందంటే అదే, దాని తర్వాత గుర్తుండేది ఇదే. మీకు ప్రకాష్ రాజ్ గారు చెప్పాలంటే బయట వాళ్ళకి వాళ్ళకి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అది అసలు సినిమాలో ఆయన ఎలా కన్విన్స్ చేశాడో తెలీదు, ఇచ్చి పడేశారు అసలు. పవన్ కళ్యాణ్ ఆయన కాపాడటం ఏంటో నాకు అర్థం కాలేదు.
ప్రతి క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ మామూలుగా అయితే లేదన్న.
కానీ ఆ డిఫరెన్స్ తెలియకుండా రంగస్థలంలో చిట్టిబాబు లీనం ఎలా అయిపోయాడో మనకి అందులో రామ్ చరణ్ కాకుండా చిట్టిబాబే కనబడతాడు, ఇందులో పవన్ కళ్యాణ్ కాదు ఓజస్ గంభీరనే కనబడతాడు మనకి.
మామూలు విట్టేసి పవన్ కళ్యాణ్ అన్ని మామూలు లేదు.
సూపర్ డూపర్ హిట్ భయ్యా సినిమా మాత్రం. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు
ఇంటర్వెల్లో పేపర్లు కాదు తలకాయలు లేస్తాయి.
అంతే.
అలాగా ఇలాగా ఇలాగా
అరిసి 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 అందరి గొంతులు పోయాయి. ఇది పవన్ కళ్యాణ్ గారు సినిమా
మా మా గొంతు తెలుస్తుంది కదా.
మాయ కూడా పోయే లాస్ట్
బాగా చేశారు. ఎవరు దయచేసి యాంటీ రివ్యూస్ ఇవ్వద్దు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఎప్పుడు
యాంటీ రివ్యూస్ ఇచ్చినా కానీ ఏమవదు, ఏమి ఏమవదు.
పవన్ కళ్యాణ్ లేదు.
యాంటీ రివ్యూస్ ఎవరెవరు. పవన్ కళ్యాణ్ గారు ఎంత వినయంగా ఉంటారో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా అంత వినయంగా ఉంటారు.
చించి చిరిగిపోయింది, ఏమి ఇవ్వడానికి ఏం లేదు ఇంకా.
ఇంకో లాస్ట్
థియేటర్ లో వద్దు కానీ శవాల దెబ్బలు వేసుకుని సినిమా నెంబర్ వన్ గా ఆడుతుంది.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మీ హీరోకి రికార్డ్ ఉందా? మా హీరోకి ఉంది.
అలా ఉంది సినిమా. ఎంతగానో ఏం చెప్పాలి?
ఇది కూకట్పల్లి కాదు, కళ్యాణ్ బాబు పల్లి. కల్ట్ కల్ట్ ఇక్కడ.
రక్తపాతం, కేపీహెచ్బి రక్తపాతం మొత్తం విశ్వనాథే కాదు, మొత్తం అంతా రక్తపాతమే. మీరు వెళ్ళి ఆ హాస్టల్లో కాదు వాటరు, హాస్టల్లో కాదు వాటరు పట్టుకొచ్చి ఇక్కడికి అడిగేయండి.
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో మీ హీరోకి రికార్డ్ ఉందా? మా హీరోకి ఉంది.
త్వరలో దేశాన్ని అలబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు మోదీ సహాయంతో. అంతే. జై జనసేన.